ఆత్మ ప్రయాణ రహస్యాలు రెండవ భాగం. ఆధ్యాత్మిక ప్రగతికి నమ్రత మరియు మౌనం అత్యంత కీలకం. పూర్ణ ఆత్మ సాక్షాత్కార మార్గంలో అహంకారాన్ని నివారించండి. ప్రసాద్ భరద్వాజ. ఆత్మిక మార్గంలో సాధకులు సాధారణంగా తమ అవగాహనలో ఒక పొరపాటుకు గురయ్యే అవకాశం ఉంది. అదేమిటంటే, ఒక తాత్కాలిక అనుభవాన్ని సంపూర్ణ ఆత్మ సాక్షాత్కారం అనుకుని దానివల్ల జనించిన అహంకారంలో చిక్కుకుని వారు తాత్కాలికంగా పొందిన పురోగతిని కూడా నాశనం చేసుకుంటారు. దీనిని ఉదయం మరియు మధ్యాహ్నం అనే ఉపమానం ద్వారా అర్థం చేసుకుందాం. అదేమిటంటే, సాధకులు ఉదయపు సూర్యుని వెలుగుని మధ్యాహ్న ప్రచండ సూర్యకాంతిగా భ్రమపడడం. ఉదయం మరియు మధ్యాహ్నం అనే ఈ ఉపమానంలోని ఉదయం ఆధ్యాత్మిక ప్రగతికి సంబంధించిన ఆత్మ సాక్షాత్కారంలో ప్రారంభ దశల్ని సూచిస్తుంది. ఇక మధ్యాహ్నం అనేది సంపూర్ణ జ్ఞానం లేదా పరిపూర్ణ ఆత్మ సాక్షాత్కారాన్ని సూచిస్తుంది. ఈ వచనం చాలామంది ఒక తాత్కాలిక జ్ఞానస్ఫూర్తిని లేదా ఆధ్యాత్మిక అనుభవాన్ని సంపూర్ణ ఆత్మ సాక్షాత్కారంగా తప్పుగా భావిస్తారని తెలియజేస్తుంది. ఇది ఆధ్యాత్మిక పథంలో సాధారణంగా జరిగే తప్పు. ఒక తాత్కాలిక ఆధ్యాత్మిక అనుభవం ఆ పరమ సత్యానికి చిన్న భాగం మాత్రమే చూపిస్తుంది. దాని అర్థం దానిని పూర్తిగా గ్రహించారని కాదు. ఇది ఉదయపు కాంతిని మధ్యాహ్నపు సంపూర్ణ ప్రకాశంగా తలపెట్టడమే. ఎవరైనా చిన్న ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందినప్పుడు వారు సాధనలో పూర్ణంగా ఆత్మ సాక్షాత్కారం పొందామనుకుంటూ గర్విస్తారు. ఈ అహంకారం వారి ప్రగతిని మరింత ముందుకు వెళ్లకుండా అడ్డగిస్తుంది. నమ్రతను అభివృద్ధి చేసుకునే బదులు వారు అహంకారాన్ని వృద్ధి చేసుకోవడం ఆధ్యాత్మిక పెరుగుదలకి అడ్డుకట్ట వేస్తుంది. అహంకారం సాధారణంగా పతనానికి దారితీస్తుంది, ఎందుకంటే ఇది తప్పుడు సంతోషాన్ని కలిగిస్తుంది. ఒకసారి అహంకారం చేరినప్పుడు సాధకులు తను సాధించిన ఆధ్యాత్మిక స్థితి నుండి కూడా జారిపోవచ్చు. ఈ సూచన అహంకారాన్ని నిరంతరం జాగ్రత్తగా చూడవలసిన అవసరాన్ని గుర్తు చేస్తుంది. సాధకుడికి నమ్రత లేదా అణకువ మరియు మౌనం ఎంతో ప్రధానమైనది. ఇక్కడ సాధకుడు అంటే ఆధ్యాత్మిక సాధనలో నిమగ్నమైన వ్యక్తి, నిరంతరం ఆత్మ సాక్షాత్కారం లేదా ఆధ్యాత్మిక పెరుగుదల కోసం కృషి చేసేవాడు. సాధకుడు ఎంత ముందుకు వెళ్ళినా నమ్రత ముఖ్యమైనది. నమ్రత లేదా అణకువ అంటే తాను ఇంకా సాధకుడే అని గుర్తుంచుకోవడం. ఇంకా నేర్చుకోవడానికి, ఎదగడానికి, అభివృద్ధి చెందడానికి చాలా ఉందని అంగీకరించడం. ఇది దివ్య శక్తికి లేదా ఉన్నత శక్తికి సమర్పణను కూడా సూచిస్తుంది. మరింత స్పష్టంగా చెప్పుకుంటే, తమ వ్యక్తిగత శ్రమతో పాటు దైవ అనుగ్రహం కూడా సాధనా ఫలితాల్లో ఉన్నదని అంగీకరించడమే నమ్రత అంటే.
అందువలన ప్రతి సాధకుడు తన సాధన కాలంలో నమ్రత పాత్రను తప్పని సరిగా అర్థం చేసుకోవాలి. అహంకారం మరియు స్వీయ గర్వంతో ఏర్పడే అడ్డంకులను ఈ నమ్రతా దృక్పథం నివారిస్తుంది. ఇది సాధకుడిని స్థిరంగా ఆత్మపథంలో ఉంచి మరింత వికాసానికి దారిని సుగమం చేస్తుంది. సాధకుడు మౌనత యొక్క ప్రాముఖ్యతను కూడా సాధనలో ఒక ప్రధాన అంశముగా గుర్తించాలి. ఆత్మజ్ఞాన ప్రయాణంలో సాధకుడు చేసే తపశ్చర్యలలో నమ్రత ఎంత ముఖ్యమైనదో మౌనం కూడా అంతే ముఖ్యమైనది. ఇది కేవలం బాహ్య మౌనం మాత్రమే కాదు, అంతర్గత మౌనం కూడా. అంటే మనస్సును ప్రశాంతంగా ఉంచడం, అవసరం లేని ఆలోచనలను నియంత్రించడం, అంతర్గత నిశ్చలతను పెంపొందించుకోవడం. మౌనం సాధకుడికి సున్నితమైన అంతర్గత మార్గదర్శక స్వరాన్ని వినేందుకు, ఆత్మ యొక్క లోతైన సత్యాలకు తనను తాను అనుసంధానం చేసుకునేందుకు సహాయపడుతుంది. యోగ మార్గంలో మౌనం అత్యంత ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ మార్గంలోని ప్రతి సాధకుడు తనను తాను అంతర్గత మౌనంలో నిమగ్నం అవడానికి పూర్తిగా అంకితమవ్వాలి. మౌనంలో సాధకుడు తన లోతులలోకి సులువుగా ప్రవేశించగలరు. తన ఉచ్చస్థరీయ చైతన్యాన్ని కలుసుకొని బాహ్య ప్రపంచం నుంచి వచ్చే ప్రభావాలకు దూరంగా ఉండగలరు. మౌనం మనకు లోతైన ఆలోచన, పరామర్శ మరియు లోతైన ఆత్మ జ్ఞానాలను అందిస్తుంది. ఇవి సాధకుని బాహ్య ప్రపంచం యొక్క పట్టు నుండి, అంటే బాహ్య ప్రపంచ మాయా ప్రభావం నుండి బయటపడేలా చేస్తాయి. సాధకులకు అహంకారం మరియు భయం కారణంగా తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అనే ప్రమాదం ఇప్పుడు పొంచి ఉంటుంది. సాధకుడు ఆధ్యాత్మిక మార్గంలో తొందరపాటు తీర్మానాలు తీసుకోవడంపై జాగ్రత్తగా ఉండాలి. ఈ సూచన తాత్కాలిక అనుభవాల పయనంలోని అంతిమ లక్ష్యం కాదని, వాటిని సంపూర్ణ ఆత్మ సాక్షాత్కారంగా భావించడం ఆధ్యాత్మిక నిష్క్రియతకు లేదా వెనుకడుగుకు దారితీస్తుందని వివరిస్తుంది. సాధకుడి సాధనలో నమ్రత మరియు మౌనం అంతర్భాగంగా ఉన్నాయంటే ఇవి నిరంతర ప్రగతికి హామీ ఇస్తాయి మరియు అహంకారం మాయలో పడకుండా కాపాడుతాయి. ఈ పాఠం ఆధ్యాత్మిక పెరుగుదల నిరంతర ప్రగతిశీలమైన ప్రక్రియ అని, దీనికోసం నిరంతర జాగ్రత్త, సహనం మరియు నమ్రతా దృక్పథం అవసరమని తెలియజేస్తుంది. దివ్యాత్మ సహచరులారా, మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని ఆత్మ ప్రయాణ రహస్యాలు మూడవ భాగం యొక్క వీడియోతో కొనసాగిద్దాం. అప్పటి వరకు ఈ వీడియోలో వివరించబడిన విషయాల పట్ల లోతైన అవగాహనకు ప్రయత్నం చేయండి. జై గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు.
భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vijnaanam యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.